అభివృద్ధి పనులు ప్రచారానికే పరిమితం అయ్యాయని, ప్రాజెక్టులు నీరు లేక వెలవెలబోతున్నాయని కక్షపూరితంగా బీఆర్ఎస్ నేతల వ్యాపారాలపై దాడులు చేశారని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. హరీష్ రావు ఆలోచనతో అద్భుతంగా ప్రాజెక్టులు కట్టారని, రైతుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు. ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే నష్టపోతారని అన్నారు. చిల్లర రాజకీయాలతో మేడిగడ్డ ప్రాజెక్టును ఎండబెడుతున్నారని, ఎండాకాలంలో నీళ్లు లేక కాంగ్రెస్ కరువు తెచ్చిందన్నారు. నియోజకవర్గానికి నిరంతర నీరు తేవాలని ఎమ్మెల్యేను కోరారు. అలా చేస్తే ఎమ్మెల్యేను మా బీఆర్ఎస్ నేతలమంతా సన్మానం చేస్తామన్నారు. డెబ్బై కోట్ల రూపాయలతో గుడి చెరువు సుందరీకరణ చేశామన్నారు. పదిహేడు కోట్ల రూపాయలతో చెరువుల్లో నీరు నింపే విధంగా చేశామన్నారు. ఐదు కోట్ల రూపాయలతో మిషన్ భగీరథతో నీళ్లు అందిస్తామన్నారు. వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ నేతల వ్యాపారాలపై కక్షపూరితంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దాడులు చేశారని, హాస్పిటల్ తదితర వాటిని మూసించారని, మూసివేయడం తెరిపించడం ప్రజలు చూస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ తుల ఉమా, మున్సిపల్ మాజీ చైర్మన్ రామతీర్థపు మాధవి, రుద్రంగి మాజీ ఎంపీపీ స్వరూప, నాయకురాలు చీటి సంధ్య, మండల అధ్యక్షుడు గోస్కుల రవి, మేకల ఎల్లయ్య, నాయకులు రామతీర్థపు రాజు తదితరులు ఉన్నారు.
కోట్లు ఖర్చు పెట్టి అసంపూర్తిగా కంప్లీట్ కాకుండా వదిలేస్తే రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు అది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు, అది లేనిది ఈ తెలంగాణ రూపురేఖలు మారాయి, అందుకని దాన్ని ప్రియారిటీగా తీసుకొని దాన్ని రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో పదిహేను వందల ఎనభై ఏడు కోట్లు పెట్టి కంప్లీట్ చేసిండ్రా లేదా ఒక్కసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏం జరిగింది ప్రజలలో అని మా గౌరవ శాసనసభ్యులు చెప్తా ఉంటారు, పదే పదే చెప్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన కల్పించుకోండి, స్టాటిస్టిక్స్ తెప్పించుకోండి, మీరు గవర్నమెంట్లో ఉన్నారు. తర్వాత మీరు మేము చెప్పినట్టు మేము తప్పైతే మాకు చెప్పండి, నిరాత్మకంగా మేము చెప్తా ఉన్నాం మీకు ఏం చేసినామని. మా తప్పని మీరు చెప్పండి, మేము సంతోషిస్తాం, దానికి బాధ లేదు. ఏమైనా ఉంటే సవరించుకొని మేము మళ్ళీ చెప్తాం, అది బాధ లేదు. కానీ వాస్తవంగా రెండు వేల ఆరు నుండి పద్నాలుగు వరకు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతోనే మిడ్ మైనర్ ప్రారంభించి అసంపూర్తిగా మిగిలిన దాన్ని, ఇద్దరు కాంట్రాక్టర్లు మారినా అసంపూర్తిగా మిగిలిన దాన్ని పదిహేను వందల ఎనభై ఏడు కోట్లు పెట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని కంప్లీట్ చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ప్రతి దగ్గర కూడా లక్షల ఎకరాలు పారే ప్రక్రియ కల్పించింది. ఇది వాస్తవమా కాదా అని ఒకసారి మీ ద్వారా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆలోచించండి. ఇవాళ ఇవాళ ముంపు గ్రామాల సమస్య గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా మరి ఇప్పుడున్న గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అప్పుడు ఎంపీగా ఉండ్రి, అదే ఇప్పుడున్న మరి శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారు కూడా మరి ఇద్దరు కలిసి సుమారుగా ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు మరి ముప్పు గ్రామాల సమస్యల పట్ల మరి ఒక ఉద్యమంలాగా తీసి మరి మీ కాలయా కాలం గడుపుకుంటే మీరు వచ్చి పదిహేను నెలల తర్వాత ఏం చేసిండ్రు అని మేము అడుగుతా ఉన్నాం.
రెండు వేల ఆరుకెళ్ళి పద్నాలుగు ఎనిమిది సంవత్సరాలు ప్రాజెక్టు మీరే కన్సీవ్ చేసిండ్రు. మరి ప్రాజెక్ట్ కన్సీవ్ చేసినాక సమస్యలు ఎందుకు మిగిలిచ్చారు మీరు? ఎందుకు మీరు వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వలేదు? వాళ్ళ సమస్యలు ఎందుకు వాళ్ళ వాళ్ళని సంతోషపరచలేదు? ఎందుకు సమస్యలు సమస్యలుగా ఉన్నాయని మేము ప్రశ్నిస్తూ ఉన్నాను. కదా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా మటుకు సమస్యలు పరిష్కరించి ఇంకేదో అడపదడప కొంచెం మిగిలి ఉంటే అప్పుడున్న మా నాయకులు కేసీఆర్ గారు ఐదు లక్షల నాలుగు వేలు ప్రతి ఇంటికి ఇస్తా అని చెప్పారు. అప్పుడు ప్రతి ఇంటికి ఇస్తా అని చెప్పి మళ్ళీ ఇది సాధ్యం కాదు, ఒక బిడ్ మానేరులోనే ఇస్తే రాష్ట్రంలో ఇస్తే ఇది సాధ్యం కాదు అని మరి సవరణ కూడా చెప్పడం జరిగింది. ఈ మాటను పట్టుకొని మీరు ఎనిమిది సంవత్సరాలు ఉద్యమ బాటలో పెట్టి మేము వచ్చినాక తప్పకుండా ఇస్తామని చెప్పి మీరు వచ్చిన పదిహేను నెలలకు మరి ఏమి ఇస్తున్నారా ఇస్తలేరా అనే స్పష్టత కూడా లేదు. ఇచ్చుడు దేవుడరుగా. మీరే మొన్న చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి ఇరవై నవంబర్ నాడు వచ్చినప్పుడు ఓ రెండు రోజుల ముందు వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం రిజిస్ట్రేషన్ చేయొద్దనో ఏందో మీ భావన ఏముందో కానీ మీరు ఏం చెప్పిందంటే నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల పైచిలకు ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పారు. అంటే ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఏడు మందికో ఎంతమందికో తొంభై ఆరు మందికో మరి మేము మీరు ఎలిజిబుల్ కాదని చెప్పారు. ఇప్పటివరకు ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది లేదు, ప్రకటన తప్పితే ఓ జియో కాపీ ఏదో వచ్చింది తప్పితే ఆ ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షల నాలుగు వేలు ప్రతి కుటుంబానికి ఇచ్చే విషయంలో గౌరవ శాసనసభ స్పష్టత చెప్పి వారికి జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు మీరు రాజకీయ మరి మీరు దాని మీద జీవించిండ్రు, ఆ సమస్య పట్ల వాళ్ళను మరి రెచ్చగొట్టి మీరు మీ పబ్బం గడుపులు తప్పితే వాస్తవంగా మీకు ఇవాళ అధికారం వచ్చిన తర్వాత మీరు ఇస్తానది ఎందుకు ఇస్తలేరు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం వాస్తవంగా. ఇకపోతే ఈ మిడ్ మానేర్లో ప్యాక్ ఈడ్కెళ్ళి ప్యాకేజ్ నైన్ మల్కపేట రిజర్వాయర్, మల్కపేట రిజర్వాయర్లో మేము మరి అప్పుడు పాయింట్ త్రీ ఫైవ్ టీఎంసీ ఉన్న నీటిని తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు దాని ప్రాజెక్టు రివైవ్ చేసి పాయింట్ త్రీ ఫైవ్ కాదు త్రీ టీఎంసీకి దాన్ని ఎన్హాన్స్ చేసి మరి దానికి సుమారుగా ఆ ప్యాకేజ్ నైన్లో తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లలో మల్కపేట జలాశయానికి నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వెచ్చించి దానికి అవసరమైన పంప్ హౌజులు కానీ టన్నెల్ కానీ మొత్తం కట్టలు కానీ అన్నీ స్థిరీకరించి ఒక్క టీఎంసీ నీళ్లు నింపిన విషయం వాస్తవమా కాదా అని వారిని నేను ప్రశ్నిస్తాను. ఒక్క టీఎంసీ నింపిన దాన్ని కొత్త కొత్త ప్రాజెక్ట్ అయినప్పుడు మూడు విడతలు వన్ థర్డ్ ఒకసారి నింపాలి. ఎక్కడైనా లీకేజెస్ ఉన్నాయా ఏమైనా అవసరం ఉంటే మరమ్మతు చేసుకున్న తర్వాత ఆరు నెలల సమయం తర్వాత మళ్ళొక్క టీఎంసీ నింపాలి, మళ్ళీ వన్ థర్డ్ నింపాలి, తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళొక్క వన్ థర్డ్ నింపాలి. ఇది టెక్నికల్గా అవసరం ఉన్నది. అది మరి వన్ టీఎంసీ మేము నింపాము.
ఇలా సుమారుగా పదహారు పదిహేడు నెలలు అయింది. వర్షాకాలంలో అంటే మనం ఒక మూడు నాలుగు నెలలు వెనకపోతే అప్పటికి కూడా సంవత్సరం పైన అయింది. రెండో ఒకటి వన్ థర్డ్ ఎందుకు నింపలేదు? ఎందుకంటే నీళ్లు పుష్కలంగా వచ్చినాయి సెప్టెంబర్ అక్టోబర్లో. మరి ఇక్కడికి వెళ్ళి మిడ్ మానేర్ నిండి గేట్లు ఓపెన్ చేస్తే లోవర్ మానేర్ పోయింది, అక్కడికి వెళ్ళి గేట్లు ఓపెన్ చేస్తే సముద్రంలోకి పోయినాయి. అప్పుడు ఎందుకు నింపలేదు? మీకు ఆలోచన రాలేదా, లేదంటే మీకు దీని గురించి అవగాహన లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ గౌరవ కేటీఆర్ గారు మొన్న రైతులందరూ రిప్రజెంట్ చేసి మా నీళ్లు ఎండిపోతున్నాయి, మరి నీళ్లు ఇక్కడికి వెళ్ళి మరి వీర్నేపల్లి సైడ్ మాకు మా ఆ గ్రామాల్లో మీరు ఇచ్చినట్టయితే, మిడ్ మానేర్లో ఉన్న ఇచ్చినట్టయితే మేము మా పంటలు కొన్నైనా కాపాడుకుంటామని మరి గౌరవ కేటీఆర్ గారు మరి మంత్రితో మాట్లాడి, ఈఎన్సీతో మాట్లాడి, అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళు చర్చించి ఏదో పాయింట్ ఫైవ్ టీఎంసీ ఇస్తానని ప్రారంభించడం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళు వెళ్ళి ఏమైనా కొబ్బరికాయలు కొట్టి ఫోటోలు దిగి మేం చేసినామని చెప్పుకుంటుంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏం లేదు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైతే నీళ్లున్నాయో, టెక్నికల్గా నింపే అవకాశం ఉందో, కేవలం మోటార్ ఆన్ చేస్తే నిండే పరిస్థితిలో ఉంటే అప్పుడు విస్మరించి ఇవాళ పాయింట్ టూ టీఎంసీ ఒకసారి నింపుతా అని అసలు పాయింట్ టూ టీఎంసీ మొదటిసారి నింపితే పాత వన్ టీఎంసీ అంతా కూడా అచ్చుల అంతా కూడా రాలేదు కదా. నేను చెప్తాను గౌరవ శాసనసభ్యులకు, దయచేసి ప్రజలలో ఫోటోలు దిగడమో ఇవన్నీ మీ పబ్లిసిటీ చేసుకొని చేసుకొని మాకు బాధ లేదు, కానీ ప్రజలను రైతులను నష్టపోకుండా చూడవలసిన బాధ్యత మీది. మీ బాధ్యత మీరు నిర్వహించలేరు కాబట్టి ఒక ప్రధాన అపోజిషన్ పార్టీగా నేను మీకు మీ బాధ్యతను గుర్తు చేస్తున్నాను మీ మాధ్యమం ద్వారా అని నేను వారికి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు చేసేది కొత్తగా ఏం లేదు, ఏదో కొన్ని కోట్లు పెడితే మిగిలిపోయిన కాలువలు అక్కడక్కడ లింక్ కట్ చేస్తే సుమారుగా మరి కొత్త మన మన ఎనభై ఆరు వేల నూట యాభై ఎకరాల్లో అరవై వేల ఎకరాలు కొత్తగా ఆయకట్టు, మరి పాత ఇరవై ఆరు వేల నూట యాభై ఎకరాలు స్థిరీకరణ ఆయకట్టు, ఎనభై ఆరు వేల నూట యాభై ఎకరాలకు మీరు మంచి చేసినట్టయితారు. అందులో తొంభై ఐదు శాతం పని మేము పూర్తి చేసినాం. వాస్తవం చెప్పాలి, మీరు కొత్తగా చేసేది ఏం లేదు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి మీకు మీరు కొట్లాడి కొట్లాడని కొట్లాడంగా ఇక్కడ ప్రాంత ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు, వారికి సేవ చేసే భాగ్యం మీకు లభించినప్పుడు ఈ మభ్య పెట్టేది మీద మీద మసిపూసి మారడం అనేది ముచ్చట చెప్పేది బంద్ చేసి ఆచరణ పెట్టాలని మిమ్మల్ని మేము ఈ ప్రత్యేక కమిటీల ద్వారా మేము కోరుకుంటా ఉన్నామని చెప్తా ఉన్నాం. ఇది పోయింది. ఇది ఒకటి nine ten eleven twelve package చెరువులలో సుమారుగా ఆరు వందల అరవై ఆరు చెరువులు ఈ ఈ జిల్లాలో ఉంటే మిషన్ కాకతీయ ద్వారా మూడు వందల ఎనభై ఐదు చెరువులు మరి ఈ ప్రాజెక్టుల ద్వారా నింపి గ్రౌండ్ వాటర్ని సుమారుగా ఆరున్నర మీటర్లు మరి గ్రౌండ్ వాటర్ పెంచిన ఘనత ఎవరిది అంటే ఇవాళ గౌరవ కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిని సభకు మీరు తెలియజేస్తున్నాం. ఏమైంది ఇవాళ పరిస్థితి?
ఏమైంది పరిస్థితి? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే నలభై రెండేళ్ల కింద ఏదైతే మార్పు అని కోరుకున్నారో మళ్ళా ఆడికి తీసుకుపోయి ఈ సస్యశ్యామలంగా జరిగే జీవితాలను మళ్ళీ ఏడిపించి మన కరువును చూపిస్తున్నారంటే ఇదా మీరు చేసే కాంగ్రెస్ మార్పు అని మీ ద్వారా నేను ప్రశ్నిస్తాను.